హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రోజు మనము పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి, లేదంటే ఇంట్లో వాళ్ళం వేడివేడిగా టీ తాగేటప్పుడు, ఈవినింగ్ పూట snacks ఏదైనా తినాలనిపిస్తుంది కదా. నేను మీకు టూ రెసిపీస్ అయితే నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి వీటిని ఇంట్లో అయితే ట్రై చేయండి. బోండా, ఈ మైసూర్ బోండాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ snacks లో కానీ ఎప్పుడైనా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి చేసుకోవటం కూడా చాలా ఈజీ. తప్పకుండా మీరు కూడా దీన్ని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ఫస్ట్గా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండి వేసుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్య పిండి, ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ కుకింగ్ సోడాను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని మీరు వన్ is to one రేషియోలో ఒక కప్పు మైదా తీసుకుంటే ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. లే మీరు మైదా ఎంత తీసుకుంటే ఆ క్వాంటిటీతోనే పెరుగును కూడా తీసుకోవాలి. పెరుగు పుల్లటిదైనా పర్వాలేదు. అది కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి ఇలా కలుపుకుని వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ, మరీ జారుడుగా కాకుండా మరీ పై గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీతో మనం ఈ బ్యాటర్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే దీన్ని నాననివ్వాలి. మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేనైతే రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. మీ దగ్గర కొత్తిమీర కనుక్కుంటే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి, అది కూడా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేదని నేనైతే కొత్తిమీరని అయితే యాడ్ చేయలేదు. తర్వాత మనము నానపెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, మూత తీసి చూస్తే చూసారు కదా, ఇలా బబుల్స్ అనేవి వస్తాయి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే కంపల్సరీ ఇది బ్యాటర్ అనేది మనకి నానాలి. తర్వాత ఇప్పుడు మనం ఈ బ్యాటర్లోకి ఇందాక మనం చూపించినవన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసుకోండి. అన్నీ సన్నగా కట్ చేసుకోండి. అప్పుడు మనకి తినేటప్పుడు కూడా పంటికి తగిలినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకున్నారు కదా, పచ్చిమిర్చి కూడా మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. కొబ్బరి ముక్కలు మీరు ఎంత సన్నగా కట్ చేసుకోగలిగితే అంత సన్న సన్నగా కట్ చేసుకుని దాన్ని కూడా వేసుకోండి. ఈ కొబ్బరి ముక్కలు వేసుకోవటం వల్ల మనం తినేటప్పుడు అవి పంటికి తగులుతూ ఉంటాయి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడే కొత్తిమీర కనుక్కుంటే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత చూసారు కదా ఇలా కలుపుకోవాలి పిండిని. చెప్పాను కదా, మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాలు పక్కన ఉంచుకుని మనం ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందాక మనము ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, ఇప్పుడు ఆ బ్యాటర్ని మీరు పునుగులు అయితే పునుగుల్ని ఎలా వేసుకుంటారో సేమ్ అలానే పునుగులు వేసుకునేలాగానే చిన్న చిన్నగా వేసుకోండి. ఇలా మీరు పునుగుల్లాగా వేసుకుంటే మనం ఆయిల్లో వేసుకోగానే ఈ బోండాలు అనేవి బాగా పొంగుతాయి. చూసారు కదా, మనం కొంచెం కొంచెంగా వేసుకున్నా కూడా ఈ బోండాలు అనేవి ఎలా పొంగుతున్నాయో. మీరు కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల బోండాలు అనేవి మనకి బాగా పొంగుతాయి. ఒకటేసారి ఎక్కువ మాత్రం వేసుకోవద్దు, కొన్ని కొన్ని మాత్రమే వేసుకుంటే చూసారు కదా మనకి బోండాలు అనేవి ఇలా పొంగి చాలా బాగున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ మన నోటికి తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. వీటిని ఒకసారి అటు ఇటు తిప్పుతూ ఉంటే మనకి ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటాయి. ఇలా నేను చూపించిన విధంగా మీరు ఇలా కదిపారు అంటే కనుక అవి రెండు వైపులా మనకి ఫ్రై అవుతాయి. అందుకని చెప్పి మీరు కూడా ఒకసారి అలా కలుపుతూ అలా చేస్తూ ఉంటే కనుక అవి ఫ్రై అవుతూ ఉంటాయి. చూసారు కదా, మనకి బోండాలు అనేవి ఫ్రై అయిపోయినాయి కదా. చాలా అంటే చాలా ఈజీ కదా చేసుకోవటం కూడా. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మనకి బోండాలు అనేవి ఫ్రై అయిపోయినాయి. దీన్ని తీసేసుకుని ఇప్పుడు మనం ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకుని ఆ టిష్యూ పేపర్లోకి మనం ఈ బోండాలన్నింటినీ వేసేసుకుందాం. చూసారు కదా, బోండాలు ఎంత బాగున్నాయో కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మనకి బోండాలు అనేవి రెడీ అయిపోయినాయి. ఎప్పుడు పునుగులే కాకుండా అప్పుడప్పుడు ఇలా బోండాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి కదా, అందరూ కూడా ఇష్టపడతారు. మీరు కూడా తప్పకుండా ఒకసారి వీటిని ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఈ బోండాలు మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. దీంట్లో మీ దగ్గర కొబ్బరి చట్నీ ఉంటే కొబ్బరి చట్నీ, లేదంటే టొమాటో చట్నీ, ఏ పీకిలు ఉన్నా పర్వాలేదు. దాంతో మీరైతే ఈ బోండాలు అయితే సర్వ్ చేయండి. అందరూ చాలా బాగున్నాయి అని అంటారు. మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా వీటిని అయితే ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. తప్ప ఈజీగా సింపుల్గా ఇంట్లో అయితే మనం చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్ కదా, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే మనకి ఈజీగా అయిపోతే. తప్పకుండా మీరు ఒకసారి Mysore Bonda ని ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. మన ఫస్ట్ రెసిపీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
ఇది చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇది snacks లాగా చేసుకుంటే వన్ వీక్ వరకు దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. చేసుకోవటం కూడా చాలా అంటే చాలా ఈజీ. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక హాఫ్ కప్ పల్లీలు తీసుకుని దాన్ని ఫ్రై చేసుకుని పొట్టు తీసేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ లాగా మాత్రం వద్దు, కొంచెం పొలుకుగానే గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకుని దాంట్లోకి ఒక హాఫ్ ఇంచ్ అల్లం తీసుకుని దాంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత కరివేపాకును కూడా ఇలా క్రష్ చేసుకోండి. తర్వాత దీని five to six tablespoon పచ్చెనపప్పు తీసుకుని దీన్ని మూడు నుంచి నాలుగు గంటలు నానపెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి కావాల్సినవి ఏంటో చూద్దాం. రెండు కప్పులు బియ్యం పిండి, ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. నానపెట్టుకున్న పచ్చెనపప్పు, బొంబాయి రవ్వ, నువ్వులు, సాల్టు, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్టు, తర్వాత కరివేపాకు క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ముందుగానే రెడీ చేసుకుని ఉంచుకోండి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్లోకి రెండు కప్పులు బియ్యం పిండి వేసుకోండి. లేదంటే బియ్యం పిండి మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. నేనైతే రెండు కప్పులు బియ్యం పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత దీంట్లోకి నాలుగైదు టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి. తర్వాత పచ్చిమిర్చిని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. దీంట్లో మనం కారం అయితే ఏం యాడ్ చేయము, అందుకని మీరు పచ్చిమిర్చిని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకోవాలి. ఇలా నువ్వులు కూడా వేసుకున్నాక నానపెట్టుకున్న పచ్చెనపప్పును కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా వేసుకున్నాక ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఆ ఉల్లిపాయల ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం పల్లీల్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకోండి. ఇలా పల్లీలు ఇలా పొలుకుతూ ఉంటేనే మనకి పొలుకు పొలుకుగా ఉంటే వడలు అనేవి టేస్టీగా ఉంటాయి. తర్వాత దీంట్లోకి వేడి చేసిన ఆయిల్ ఇది ఒక two to three tablespoon వేసుకోవాలి. హాట్ వాటర్తో కాకుండా ఇలా నూనె వేడి చేసుకుని వేసుకోవటం వల్ల ఈ వడలు అనేవి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనము చెక్కలు చేసుకుంటాం కదా, సేమ్ అలా పిండిని అయితే ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో నుంచి కొంచెం చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకుని ఇలా చేత్తో అయినా మీరు ప్రెస్ చేసుకోండి, లేదంటే కనుక ఒక పేపర్ మీద అయినా కానీ ప్రెస్ చేసుకోవాలి. సేమ్ మనం చెక్కలు ఎట్లా చేసుకుంటాము అలా చేసుకుంటే సరిపోతుంది. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా చేసుకోండి. అప్పుడు ఈ వడలు అనేవి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. మరీ మందంగా చేసుకున్నారంటే లోపల అంతా ఉడకదు, అందుకని చెప్పి మీడియంగా మీరు ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా చేత్తో అయినా ఒత్తుకోండి, లేదంటే కనుక పేపర్ మీద పెట్టుకునైనా మీరు ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలానే అన్నిటినీ రెడీ చేసుకుని ఒకటేసారి ప్లేట్లో పెట్టుకోండి. ఒక్కొక్కసారి ఫైవ్ టు సిక్స్ అలా చేసుకుని పెట్టుకుంటే మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఇవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసుకోవద్దు. వేసుకున్న వెంటనే కూడా మీరు వీటిని కదిలించొద్దు, ఎందుకంటే దాంట్లో మనం పల్లీలు ఇవన్నీ వేసాం కదా, అవన్నీ విడిలిపోతాయి.
అందుకని చెప్పి సిమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోండి, హైలో మాత్రం పెట్టద్దు. ఇలా చూసారు కదా, మనకి ఇదన్నీ కుక్ అవుతుంది. దీన్ని ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా కుక్ చేసుకున్నాం. చూసారు కదా, మన వడలు అనేవి ఎంత బాగున్నాయో కదా. దీని టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు సేమ్ ఒకసారి ఇలా చేసుకొని చూడండి. మనకి రెండో వైపు కూడా ఇవైతే ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని తీసేద్దాం. చూసారు కదా, మనం వేసుకున్న పల్లీలు, ఉల్లిపాయలు ఇవన్నీ ఎలా ఫ్రై అయినాయో కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ వడ. చెప్పాను కదా, వన్ వీక్ వరకు మనం దీన్ని అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇవి మనం ప్లే ప్లేట్లో పేపర్ వేసుకుని దాని మీదకి టిష్యూ పేపర్ వేసుకుని ఈ వడలు అనేవి దాంట్లో వేసుకుందాం. చూసారు కదా, ఇంట్లోనే ఎంతో ఈజీగా మధుర వడ అయితే రెడీ చేసేసుకున్నాం. చాలా ఈజీ కదా. ఎవరైనా వచ్చినప్పుడు ఇలాంటి snacks చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. టేస్ట్ టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇవి వేడి వేడి మీదే బాగుంటాయి. అలానే వేడి ఆరిపోయిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం వేసిన నువ్వులు ఇవన్నీ చక్కగా పంటికి తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పిల్లలకు కూడా ఈ వడ అనేది చాలా నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా వాళ్ళకి ఒకసారి ఇలా చేసి పెట్టండి.
చూసారు కదండి, karnataka special Maddur Vada చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి కదా. నేను చూపించిన టూ రెసిపీస్ అయితే మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. అలానే డిఫరెంట్ టేస్ట్గా కూడా ఉంటాయి. ఎప్పుడు ఒకటి ఇలాంటివి కాకుండా ఇప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది, పిల్లలకి ఇంట్లో వాళ్ళందరికీ. తప్పకుండా మీరు ఒకసారి ఈ టూ రెసిపీస్ని ఇంట్లో అయితే ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఈజీగా సింపుల్గా చిటికలో ఇంట్లో అయితే చేసేయండి ఈ snacks Recipes అనేవి. ఇవైతే మీరు అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.